మన మోహనవాణికి నవరాత్రి శోభిత శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి ఆశీస్సులతో సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు అమ్మవారి అనుగ్రహంతో బతుకమ్మ పండుగ సందళ్లతో ఇదే ఆహ్వానం. మాతా అన్నపూర్ణేశ్వరీ దేహి భిక్షాం సహస్రదళ పద్మ సంచారశీలీ హ్రీం శక్తి బీజ విభూషే సంతోషీ భూత్వా హితాఖండ విఖ్యాతపూర్ణే శ్రీవారణాసి విలాసి సదా శంకరార్థంగహరి అన్యం శరణ్యం త్వదన్యం నగణ్యం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయో. శ్రీ అన్నపూర్ణాదేవి అన్నమును ప్రసాదించి మాతృమూర్తి. అన్నపూర్ణాదేవి ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నం కలకల నవ్వులతో పరమేశ్వరునికే భిక్షను అందించే అంశము పరమాద్భుతము, సకల పుణ్యప్రదాయకము. నవరాత్రి శోభిత అమ్మా, కన్నుల నిండా కరుణతో పాల నురగల నగవులతో చక్కని తల్లివి నీవు. కంచిలో కామాక్షివి, శివరత్న క్షేత్రవాసిని పర్వతవర్ధనివి, కళ్యాణకారిణి సద్రూపిణి అన్నపూర్ణమ్మ, సదా ఆనందమయి భక్తి నిండిన హృదయంతో అమ్మా అని పిలిస్తే దయార్థ హృదయంతో పొంగిపోయి అభయాన్నిచ్చే తల్లి. శరన్నవరాత్రులలో రోజుకొక అవతారము దాల్చి అలంకార శోభితి అయి పూజలు అందుకుంటున్నావా తల్లి. అమ్మా, నీ అర్చన నిత్యానందం, భావార్చన భవ్యానందం. అమ్మా, పదములు చాలవు నిన్ను పొగడగా, ఆనందమే పరమానందమే ఆత్మజ్యోతి నీరాజనం అందుకోమ్మా, ఆనంద బాష్పమే మంత్ర పుష్పాంజలులమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా. అమ్మా వేచి ఉన్నామమ్మా నీ గడపలోన, వెలుగు చీకటి నడుమ మసక గీతలపైన వేచి ఉన్నామమ్మా నీ పిలుపుకు. అక్షరాలను నాదు కుక్షిలో నింపావు, అందాలు చిందించు భావాలనిచ్చావు. సరిగమ పద ని సా సంగీత రసగంగా సన్నిధిని చేర్చావు. జీవితమే చిత్రాతి చిత్రమయ్యే వేళ దారి తెలియక నాకు దిక్కుతోచని నేను చేరుకున్నానమ్మ నీ గడపకు, వేచి ఉన్నానమ్మ నీ పిలుపుకు. కోవెల గంటలే గొంతెత్తి పిలిచాయి, మంత్రపుష్పాలు నీ తలుపులే తెరిచాయి. వెలుగు పూగ మారిపోనా, నీ పాదాల విరిసిపోనా, నీ పాదాల మురిసిపోనా. అన్నం పరబ్రహ్మస్వరూపం. అన్నము ఉదకము దానం చేయటం ధర్మం. అదే అన్నపూర్ణేశ్వరి ఆరాధన.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.